USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం. ఇక మిత్రులారా, మరి బనకచర్ల విషయాన్ని మొత్తం మీద మన రాష్ట్ర క్యాబినెట్ గట్టి నిర్ణయమే తీసుకునేటట్టు కొడుతుంది. ఎందుకంటే నిన్న మరి క్యాబినెట్ ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక మొత్తం మీద బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకొని తీరుతా, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు రావాల్సినటువంటి ఒక్క నీటి బొట్టును కూడా వదులుకోమని చెప్పి ఇక నిన్న మొత్తం మీద అయితే ఇక మంత్రులందరూ కూడి ఒక దగ్గర సమావేశం పెట్టి ఇక మంచిగానే ఒక గట్టి పోరాటానికే సిద్ధమయ్యారని చెప్పాలి. ఇక ఇంకొక మాట ఏంటంటే, ఇక క్యాబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లో కూడా బనకచర్లను ఖచ్చితంగా అడ్డుకొనే తీర్థం అని చెప్పి ఇక మొత్తం మీద ఇక మంత్రివర్గం ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. ఇక ముఖ్యంగా ఇందులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మరి ఇక వాకాటి శ్రీహరి గారు, ఇక ముగ్గురు మంత్రులు అయితే బ్రహ్మాండంగానే పిలుపునిచ్చారు. ఏది ఏమైనప్పటికీ బనకచర్ల పోరాటం అనేది ఇవాళ ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం మేరకు ఇవాళ గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇవాళ ఇప్పటికీ ఆ పంచాయతీ అట్లనే మిగిలిపోయింది. వాస్తవంగా చెప్పాలంటే గత ప్రభుత్వం పెట్టిన పంచాయతీ ఇక రాయలసీమను రతనాల సీమను చేస్తేందుకు తెలంగాణ సీమనే వచ్చిన అది. కానీ మొత్తం మీద గొప్పలకు పోయి ఆయా రతనాల సీమను చేస్తున్నందుకు వాళ్ళు ప్రాజెక్టే కట్టడానికి ప్రారంభం మొదలుపెట్టి ఇక దీంతో పంచాయతీ కూడా ఈడ కూడా మొదలై ఇక దీనిని ఎట్టి పరిస్థితుల్లో ప్రాజెక్టులు కట్టనిచ్చే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక నీటి బొట్టును వదులుకునే ప్రసక్తి లేదని చెప్పి ఇక నిన్న మొత్తం మీదనైతే ఇక క్యాబినెట్ అయితే ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక చూడాలి మరి ఏమవుతుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక క్యాబినెట్ ఆమోదం లేకుండానే ఇక కాళేశ్వరం కట్టిరని చెప్పి ఇక నిన్న మంత్రుల కమిటీ అభిప్రాయానికి వచ్చింది. గమ్మత్తైన విషయం ఏంటంటే క్యాబినెట్ ఆమోదం లేకుండా కాళేశ్వరం ఎట్లా కడతారు అని చెప్పి మొన్ననే మరి ఈటల రాజేందర్ గారు అన్నటువంటి మాట మనం విన్నాం. కానీ క్యాబినెట్ ఆమోదం లేకుండానే మరి ఈ కాళేశ్వరం నిర్మాణానికి మరి శ్రీకారం చుట్టిర్రు. అదేవిధంగా ఇక బ్యారేజీల నిర్మాణానికి వస్తే అసలు బ్యారేజీల నిర్మాణం అనేది కేవలం కేసీఆర్ గారి సూచన మేరకే ఆ బ్యారేజీలలో నీటి నిల్వలు చేయడం జరిగింది. అసలు వాస్తవానికి అధికారులకు ఎట్లాంటి సంబంధం లేదు. కేసీఆర్ గారే బ్యారేజీలలో నీళ్లను నిండుగా ఉండాలని చెప్పి ఆ విధంగా ఆయన సూచన మేరకు ఆ నీటిని అదే విధంగా నిల్వ చేయడంతో కింద మొత్తము మరి ఇసుక ఒత్తిడి తట్టుకోలేక పిల్లర్లన్నీ కుంగిపోయినాయి, మేడిగడ్డ కుంగిపోయిందని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు మొత్తం మీద మన మంత్రులు. వాస్తవంగా ఇంజనీర్లు కూడా గదే చెప్పారు. ఇంజనీర్లు కూడా గతంలో ఉన్నటువంటి ఇంజనీర్లు కూడా ఏమని చెప్పారంటే నీటి నిల్వలు ఎక్కువ ఉండడం వల్లనే కుంగిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి గతంలో చాలాసార్లు చాలా మంది ఇంజనీర్లు మరి కమిషన్ ముందుకు హాజరైనటువంటి అధికారులు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఇక మళ్ళా మొత్తం మీదగా దీన్ని గట్టిగా పట్టుకున్నటువంటి మంత్రులు ఇక ఇదే విషయాన్ని మళ్ళీ ఒకసారి చెప్పారు. ఇక అసలు దోషులు ఎవరు, అసలు దొంగలు ఎవరు రేపా మాపా ఇక బయటపడేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే 2018 నుండే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జోరుగా నడుస్తుందట. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, ఫోన్ ట్యాపింగ్ మేము చేయలేదు అని చెప్పి చాలా రకాలుగా మాట్లాడారు కదా మొన్నటిదాకా. ఇక మరి ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళంతలా వాళ్ళే చెప్తున్నట్టు అసలు గుట్టు అంతా కూడా. ఇప్పుడు గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక వీళ్ళు ఏడా ట్యాపింగ్ చేసిర్రు, ఏడా ఆఫీస్ తీసుకుర్రు అవన్నీ మీకు చెప్తా ఇనుర్రి. ఇగో ముఖ్యంగా రాజకీయ నేతల ఫోన్ ట్యాపింగ్లు దాదాపుగా అందరి అయినాయి. అదేవిధంగా వ్యాపారులు, పెద్ద పెద్ద బడా వ్యాపారులు ఉంటారు కదా, పెద్ద పెద్ద బడా వ్యాపారులు, అదేవిధంగా ముఖ్యంగా కొంతమంది ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారు. వ్యాపారస్తులు ఒకవైపు, రాజకీయ నాయకులు ఒకవైపు, అన్ని రాజకీయ నాయకులు మరి అన్ని సంస్థల అధికారుల ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు వీళ్ళు. ఇక వీళ్ళు చేసింది ఏడనుకుంటున్నావు? ఇక మిత్రులారా, వీళ్ళు చేసింది ఏడంటే కామారెడ్డిలోని బీఆర్ఎస్ ఒక వార్ రూమ్ ఉన్నది వీళ్ళకి, బీఆర్ఎస్ పార్టీకి. ఇక అందులో కూర్చొని మొత్తం ఈ వ్యవహారం అంతా నడిపించారు. 2018 నుంచి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని బ్రహ్మాండంగా నడిపించారు అన్నట్టు వీళ్ళు. ఇక చూడండి మిత్రులారా, ఇక ఎట్లా ఇక రాజ్యం ఎట్లా నడిచిందో చూడరు. ఇక ఫోన్ ట్యాపింగ్, ఎవడు ఏం మాట్లాడుతుండు, ఏడికి పోతుండు, ఎవరితో మాట్లాడుతుండు, ఇవన్నీ విన్నారట. ఇక మొత్తం మీదనైతే మరి ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకుంది. ఇలా గుట్టంతా బయట పెట్టే కార్యక్రమం అయితే మంచిగానే చేస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా మంది రైతులు ఇక నిన్న మొన్న టింగ టింగ బెల్లులు మోగినాయి ఇక రైతు భరోసా పడ్డ తర్వాత. ఇక వీళ్ళందరితో కలిసి మాట్లాడుకోవాలి సచివాలయం అని చెప్పి ఇక సచివాలయానికి పిలిపించుకుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న రైతులందరినీ. ఇక రైతులందరూ రేవంత్ అన్న దగ్గరికి పోయి ఇక మంచిగానే ముచ్చట పెడతారట. ఇక దీని మీద కొన్ని ఆసక్తికరమైనటువంటి మరి అంశాలనైతే మరి మాట్లాడే అవకాశం కూడా ఉందట మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక రైతుల పండగగా చేసుకోవాలట, దీన్ని రైతుల పండగగా చేసుకొని ఇక రైతుల ఖాతాల్లో మరి పైసలు పడ్డాయి కాబట్టి సచివాలయానికి వచ్చి సంబరాలు కూడా చేసుకొని మీతో పాటు నేను కూడా సంబరాలు చేసుకుంటా అని చెప్పి మొత్తం మీద మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న ఇక రైతులందరినీ హైదరాబాద్ సచివాలయానికి అయితే పిలిపించుకుంటారట. ఇంకా జరసేపు అయితే మొత్తం మీద సంబరాలు స్టార్ట్ అవుతాయట. ఇక చూడాలి మరి రైతుల సంబరాలలో నిజంగా రైతుల కళ్ళల్లో సంబరాలు ఉన్నాయా లేకపోతే విషాదం ఉందా అనేది ఇక నిజంగానే గ్రామాలలో పొలాలకు పోయి చూస్తే తెలుస్తుంది అసలు సంబరాలు ఎవరు చేసుకోవాలనేది. ఇక చూడాలి మరి ఎవరు చేసుకుంటారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆరోగ్యశ్రీ మాటన దగా చేస్తున్నటువంటి కొన్ని ప్రైవేటు ఆసుపత్రులు. ఇది మీరు బాగా వినాలి మిత్రులారా. ఈ మధ్య కాలంలో ప్రైవేటు ఆసుపత్రుల కాడికి పోగానే ఫస్ట్ మనకు కనబడేది ఏంటంటే బయటనే కనబడుతుంది ఒక బోర్డు, ఆరోగ్యశ్రీ మా దగ్గర ఉన్నది అని చెప్పి, ఆరోగ్యశ్రీ సేవలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్పి కనబడుతుంది. అది ప్రైవేట్ హాస్పిటల్. చూస్తానికే మంచిగా అద్దాల మేడ లెక్క కనబడుతుంది, అధునాతనమైనటువంటి టెక్నాలజీతోని వైద్యం చేస్తున్నట్టు కనబడుతుంది. ఇదంతా ఉత్తమాట. అసలు విషయానికి వద్దాం మిత్రులారా. ఇక ఈ విధంగా ఆరోగ్యశ్రీ మాటున ఇక నిజంగా ఆసుపత్రులు మోసం చేస్తున్నటువంటి వైనం మొత్తం మీద చాలా చోట్ల బయటపడ్డది. చాలా మంది నిజంగానే ఇంట్లో ఆరోగ్యశ్రీ ఉందనుకొని ఏ ఇక అంత దూరం పోవడెందుకు ఈయనే జాయిన్ అవుదామని చెప్పి కొంతమంది జిల్లా ఆసుపత్రులలో జాయిన్ అవుతారు, కొంతమంది హైదరాబాద్ సిటీ శివారులో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో జాయిన్ అవుతారు. ఈ ఆసుపత్రులన్నీ కూడా ప్రైవేట్ ఆసుపత్రులు. ఇక అలా జాయిన్ అయిన తర్వాత ఆపరేషన్ పూర్తి అయిన తర్వాత ఏ ఈ పథకం ఆరోగ్యశ్రీకి వర్తించదని చెప్పి ఇష్టానుసారంగా బిల్లులు వేసి పాపం సామాన్యమైనటువంటి మరి రోగుల దగ్గర ఇష్టానుసారంగా దోసుకుంటున్నారట. ఇక చూడరు మిత్రులారా, మరి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ ఉండాలి. నువ్వు ఆరోగ్యశ్రీ ఈ ఆసుపత్రిలో ఉన్నది అని చెప్పినప్పుడే దేని దేనికి ఉన్నది దేని దేనికి లేదనేది ఒక పట్టిక ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా నువ్వు బయట ఏం చేయాలి, ఒక బోర్డు పెట్టాలి.
పాపం రోగం మీద ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అమ్మ ఏదో ఒకటి ఆసుపత్రి దగ్గరనే ఉందిగా, అంత దూరం పోయేదాకా ఎట్లుంటుందా అని చెప్పి ఇదే దగ్గర ఉందని చెప్పి ఇంట్లో జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత పరిస్థితి ఏంది? నిజంగా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇది ఆరోగ్యశ్రీకి వర్తించదంటే వాళ్ళు లబోదిబో మొత్తుకోవాలి. ఆ దగ్గర ఆస్తులు అమ్మడానికి ఏమి ఎకరాల కొద్ది భూములు లేవు, లేకపోతే ఏమీ లేనటువంటి రెక్కలాడితేనే కానీ ఇలా బుక్కకు లేనటువంటి అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు. ఈ పేదవాళ్ళే ఈ ఆరోగ్యశ్రీని వాడుకుంటారు. పాపం వాళ్ళ నోటికాడి బుక్కను గుంజుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రైవేట్ ఆసుపత్రులు చేస్తున్నాయట. మరి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా కమిటీని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఒక నిఘాను కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటారు అందరు. మరి ఇక దీని మీద మరి ప్రభుత్వం ఆలోచన చేయాలి. మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇక దీన్ని మీరు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడప్పుడు ఆరోగ్యశ్రీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాస్తవంగా ఏమేం చేస్తున్నారు అనే దాన్ని కూడా ఆరోగ్య శాఖ ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇదే విధంగా ప్రైవేట్ ఆసుపత్రులు మొత్తం కూడా ఒక మాఫియాగా మారిపోయి ఇక సామాన్య ప్రజలపై భారం మోపేటువంటి అవకాశం అవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆరోగ్యశ్రీ మాటన పెద్ద దగా దోపిడీ జరిగేటువంటి అవకాశం అవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మొన్నటిదాకా అవినీతి అధికారుల కోసం మనం మాట్లాడుకున్నాం కదా. ఇక అందులో మరి ఇక నూనె శ్రీధర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ అంటారు ఈయన కాళేశ్వరానికి ఈయన ఈగా పనిచేసిండు. ఇక ఈయన అవినీతి భాగవతం దాదాపు మొన్ననే మనం చూసినాం. దాదాపు 500 కోట్ల దాకా ఈయన ఆస్తులు ఉన్నట్టు గుర్తించిండు ఒక అధికారి. ఇక చూడండి, 500 కోట్లు అంటే ఆషామాషి కాదు. పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, ఎకరాల కొద్ది భూములు, ఇక ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు మొత్తం మీద. ఇవన్నీ స్వాధీనం చేసుకున్న తర్వాత ఇక మరి ఏసీబీ అధికారులు ఈయన లాకర్లు కూడా తెలిసిరట. ఈయన లాకర్లు కూడా తెలిస్తే మళ్ళా అందులో ఆభరణాలతో పాటు మరి ఆస్తి పత్రాలు, ఆభరణాలు, కొంత నగదు ఇవన్నీ కలిపి మొత్తం 5 కోట్లకు పైననే ఉన్నాయట. ఇక మొత్తం మీద చాలా రోజుల ఈ నూనె శ్రీధర్ను అదుపులోకి తీసుకున్నటువంటి ఏసీబీ అధికారులు మొత్తం మీద ఈఆర్తోని ఈయన కస్టడీ ముగుస్తుంది. ఇక ఈయన దగ్గర ఉన్నటువంటి ఆస్తులు ఏమేమైతే అక్రమంగా సంపాదించినటువంటి కొన్ని కోట్ల కొద్ది రూపాయలన్నింటినీ కూడా అవినీతి చిట్టను మొత్తం కూడా మరి ఏసీబీ అధికారులు బయట పెట్టేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద మొన్నటిదాకా వాళ్ళ అదుపులోనే ఉన్నాడు, మరి ఇయ్యాలనే బయటకు వస్తున్నాడు. ఇక చూడండి మిత్రులారా, కాళేశ్వరంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్క అధికారి ఎవరిని ముట్టుకున్నా కానీ వందల కోట్ల రూపాయల అవినీతి భాగవతమే బయటపడుతుంది. ఇక చూడండి, మరి నూనె శ్రీధర్ను చూసిన తర్వాత విస్తుపోయేటువంటి నిజాలు. మొన్న కూడా ఒక ఆయన దొరికిండు, ఆయన ఇంట్లో కూడా గిట్లనే దొరికినాయి. కాబట్టి ఇలా ఎవరైతే ఇవాళ ప్రజలకు సేవ చేయాల్సినటువంటి అధికారులు ఇక ప్రజల సొమ్మును దోసుకోవడానికి ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడుతుంది. ఇక చూడాలి మరి మొత్తం మీద మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మనం ఒక వార్త చదివినాం. మనము ఇట్లాంటి వార్తలు చదవద్దని మనం అనుకుంటాం, చదవద్దు అనుకుంటాం, కానీ ఎందుకో ఏమో పాడై మళ్ళీ ఇవే వస్తుంటాయి మనకు. రోజుకొక వార్త. ఇవాళకి 15-20 రోజుల నుంచి ఇదే కథ అవుతుంది. మనం చదవద్దు అనుకుంటాం, ఎందుకంటే స్త్రీ జాతికి ఇది ఒక మాయని మచ్చలాంటి. మొన్నటిదాకా మనం స్త్రీల కోసం బ్రహ్మాండంగా మనం స్త్రీలను కించపరిచేయాలనే ఉద్దేశం మనకు లేదు. కానీ ఇగో ఇట్లాంటి కొంతమంది స్త్రీలను చూసిన తర్వాత ఇక చెప్పక తప్పనటువంటి పరిస్థితి అనుకోవాలి. ఎందుకంటే ఎంత నీచానికి పాల్పడుతున్నారంటే ఈ మధ్య కాలంలో ప్రియుడు మోజులో పడి భర్తను చంపడం, ప్రియుడు మోజులో పడి పిల్లల్ని చంపడం, ప్రియుడు మోజులో పడి తండ్రిని చంపడం, ఇట్లా అయిన వాళ్ళను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను ఇట్లా చంపేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో స్త్రీలు ఈ మొత్తం కూడా ఆడవాళ్ళది ఎక్కడ చూసినా కానీ కూడా ఇదే పరిస్థితి. ఇగో ఇదే పరిస్థితి రోజుకు మన పత్రికలలో, సోషల్ మీడియా, ఎక్కడ టీవీలలో మొత్తం ఇదే. రోజు ఒకరు ఏదో ఒకటి చేస్తున్నారు. నిన్న కూడా ఇక మళ్ళొక కిలాడి లేడీ ఇక ఈమె కూడా ఈమె చేతి వాటం చూపించింది. ఈమె దాదాపుగా 2 ఏళ్లలో డజన్ పెళ్లిళ్ళు చేసుకుందట. 2 ఏళ్లల్లా డజన్ పెళ్లిళ్ళు చేసుకుందట. ఈమె పెళ్లిళ్ళంతా ఏందనంటే మంచిగా ముద్దుగా తయారయ్యి ఈమె అందాన్ని అంతా ఆరబోసి మొత్తం మీద డబ్బున్న మహారాజులకు ఒలవేసి ఇక మొత్తం మీద పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత అంత నెల రోజులు సంసారం చేస్తుందట మంచిగానే. నెల కాగానే నువ్వు నన్ను టార్చర్ పెట్టావు, నిన్ను కోర్టుకు పోతా, అది పోతా, ఇది పోతా అని చెప్పి ఇక వాడిని బ్లాక్మెయిల్ చేసి ఇక ఎట్లయినా వాడు డబ్బు ఎంత ఉన్నది ఏం కథ అనేది ఈ నెల రోజులలో మొత్తము వాని దగ్గరికి వెళ్ళి ఎంత కూపి లాగాలనో అంత కూపి లాగి ఆయన దగ్గర బంగారం ఎంత ఉంది, ఆస్తులు ఎంత ఉన్నాయి, పైసలు ఎన్ని ఉన్నాయని ఇవన్నీ లెక్క కట్టుకొని మొత్తం మీద ఈమె పక్క పొంటి ఒక ముగ్గురు కీటకాలు ఉన్నారట. ఈ ముఠాలో సభ్యులట వాళ్ళు కూడా. ఇక మొత్తం మీద ఈమెను గట్టిగానే ఎరవేసి ఇక ఈమెను షికారికి పంపిస్తారు. మంచిగా గట్టిగానే షికారు చేస్తుంది ఈమె. ఇక నెల కాగానే వానికి విడాకులు ఇవ్వగానే వాడు ఇక 50 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఇవ్వగానే సపడాకుండా మళ్ళీ వచ్చి ఇంకోనికి మళ్ళీ ఇట్లా మొత్తం మీద 2 ఏళ్లలో 12 పెళ్లిళ్ళు చేసుకున్నది. దాదాపు 10 కోట్ల రూపాయలు సంపాదించింది. ఇక చూడరు మిత్రులారు, ఇట్లా కూడా తయారయ్యారు. ఇగో ఇట్లా కూడా తయారయ్యి రాడోళ్ళు. ఇవాళ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేది ఇది పెద్ద నిజంగానే ఒక సవాలుగానే మారిపోయిందనే చెప్పాలి. ఇక ఏది ఏమైనప్పటికీ ఒక స్త్రీ జాతికి ఇట్లాంటి ఒక మచ్చ రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మొత్తం గివే కేసులు అవుతున్నాయి. ఇక చూడాలి మరి ఏమవుతుందో ఏం కాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం మన బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కాట మావోయిస్టుల పేరిట ఒక ఫోన్ కాల్, బెదిరింపు కాల్ వచ్చిందట. ఫోను ఆయనకు ఒకడు ఫోన్ చేసి, ఏ ఇక నిన్ను చంపుతాం రఘునందన్ రావు, మీ పార్టీ ఆపరేషన్ కగారు మీద మీకు వెనక్కి తగ్గుతలేదు, కాబట్టి ఖచ్చితంగా ఇక నిన్ను టార్గెట్ చేసినాము, రేపో మాపో నిన్ను చంపుతామని చెప్పి ఇక రఘునందన్ రావుకు ఫోన్ కాల్ చేసిండట. ఇక రఘునందన్ రావుకు ఫోన్ కాల్ చేయంగానే ఇక ఆయన డీజీపీ గారికి మరి ఏ నెంబర్తో వచ్చింది ఏం కథ అనేది ఇక ఆయన పోయి డీజీపీ గారికి ఫిర్యాదు చేసిండట. అదేవిధంగా మరి ఇక సంగారెడ్డి ఎస్పీ గారికి కూడా ఒక ఫిర్యాదు చేసినట. మొత్తం మీద రఘునందన్ రావే అప్పుడప్పుడు కొన్నిటిని వ్యతిరేకిస్తుంటాడు, ప్రజల పక్షాన గట్టిగా మాట్లాడుతుంటాడు, ప్రజల తరపున మాట్లాడుతుంటాడు. మరి ఈయనను మావోయిస్టుల పేరిట బెదిరియడం అనేది ఇదంతా ఫేక్ కాలే అని కొంతమంది అంటున్నటువంటి విషయం. ఎందుకంటే రఘునందన్ రావు ప్రస్తుతానికి ఆయన బీజేపీ పార్టీలో ఉన్నప్పటికీ కూడా కొంత ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నించే గొంతుగా మాట్లాడేటువంటి వ్యక్తి. మరి ఇట్లాంటి వ్యక్తులకు బెదిరింపు కాల్స్ రావడం అనేది ఇక చాలా మంది ఇది ఫేక్ కాలే అని అంటున్నటువంటి మాట. ఇక చూడాలమ్మా, అది ఫేకా నిజం అనేది రేపో మాపో పోలీసులే బయట పెడతారు. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక స్థానిక ఎన్నికల సమరానికి కాంగ్రెస్ పార్టీ మొత్తం మీద సిద్ధమవుతుందబ్బా. ఇక ఇవాళ గాంధీ భవన్ల నాట టీపీసీసీ ఆధ్వర్యంలో ఇక నాయకులంతా, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులంతా గాంధీ భవన్లో సమావేశం పెడుతున్నట. ఈ సమావేశానికి ముఖ్యమంత్రి మరి రేవంత్ అన్న కూడా హాజరవుతుండు ముఖ్య అతిథిగా. ఇక మొన్ననే నటరాజన్ మేడం మరి ఆమె కూడా గాంధీ భవన్లో మంచిగానే ముచ్చట పెట్టింది. మరి అలా ముఖ్యమంత్రి గారే స్వయంగా హాజరై మరి గ్రామ స్థాయిలో ఎట్లా ఏ విధంగా బలోపేతం చేయాలి పార్టీని, మొత్తం మీద గ్రామాల వారీగా మండలాల వారీగా ప్రత్యేకమైనటువంటి కమిటీలు వేసి అదేవిధంగా జిల్లా కమిటీలన్నింటినీ కూడా మళ్ళా ఒక్కసారి సమావేశపరిచి స్థానిక ఎన్నికల సమరానికి సిద్ధం కావాలని చెప్పి ఒక గొప్ప ఆలోచన చేయాలని చెప్పి దానికోసం ఇక మీరు ఎమ్మెల్యేలు మంత్రులు రేపటి నుంచి మొత్తం కూడా ఇక మీరు నియోజకవర్గాల వైపే ఎక్కువ సమయాన్ని కేటాయించాలని ముఖ్యమంత్రి గారు ఇక ఆర్డర్ వేసేటువంటి అవకాశం అయితే గట్టిగానే ఉందట. ఎందుకంటే స్థానిక ఎన్నికల సమరం అనేది ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పెద్ద సవాలుగా మారిపోయింది. ఇక దీంతోనే కాంగ్రెస్ పార్టీ ఒక మంచి నిర్ణయమే తీసుకుందని అనుకోవాలి. ఇక చూడాలి మరి ప్రజలు నిజంగా వీళ్ళ కోట్లేస్తారా ఇంకోలా కోట్లేస్తారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొండా మురళి మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపై మరి కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ మరి చర్యలు తీసుకోవడానికి ఇక నేడే ముహూర్తం, ఇవాళనే ముహూర్తం పెట్టింది. మొత్తం మీద కాంగ్రెస్లో ఒక క్రమశిక్షణ కమిటీ అనేది ఒకటి ఉన్నది. ఈ క్రమశిక్షణ కమిటీ ఇవాళ మరి కొండావారికి మరి ఏ విధంగా దండన చేస్తుందో ఇక మనం చూడాలి. నిజంగానే వీళ్లకు దండన వేస్తుందా లేకుంటే దాపుగా నిలబడుతుందా అనేది ఇక మరి జరసేపు అయితే బయటపడేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద కొండావారి వివాదం ఆసక్తికరమైనటువంటి అంశంగా ఇక చూడవలసినటువంటి విషయం వచ్చింది. ఏది ఏమైనప్పటికీ రాజకీయాలు అంటే వాడివేడిగా అప్పుడప్పుడు ఓసారి వరంగల్ రాజకీయాలలో ఇది ఏది జరిగినా కానీ కూడా కొద్దిగా హాట్ టాపిక్గానే ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలలో వరంగల్ రాజకీయం అనేది చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ఇక మొత్తం మీద మరి కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ కమిటీ ఒకటి ఉన్నది. మరి కొండవారికి మరి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు కొండవారి పైన అనేది ఇక వేచి చూద్దాం మిత్రులారా. సో మిత్రులారా, మరి ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.